వినాయక చతుర్థి నాడు ఖచ్చితంగా ఉపయోగించే వాటిలో గరిక కూడా ఒకటి. అసలు గరిక అంటే వినాయకుడికి ఎందుకు అంత ఇష్టమో దాని వెనుకున్న కథ గురించి తెలుసుకుందాం రండి. అలా ఆధారంగా అసలు వినాయకుడికి గరిక అంటే ఎందుకు అంత ఇష్టమో చూద్దాం. పూర్వంలో అనలాసురుడు అనే రాక్షసుడు నిప్పును పుట్టించి లోకాన్నంతా దహించసాగాడట. అయితే దేవతలంతా వినాయకుడి దగ్గరికి వచ్చి తమను రక్షించమని, రాక్షసుడి నుండి తమను కాపాడమని కోరుకుంటారంట. తమకు వేడిమి పుట్టిస్తున్నాడని తనను ఎలాగైనా కాపాడాలని వినాయకుని వేడుకొనగా వినాయకుడు తమ శరీరాన్ని పెంచేసి ఆ రాక్షసుని మింగేశాడట. అందుకు వెంటనే వినాయకుడి నుండి వేడి మొదలవుతుంది. అందుకు చంద్రుడు వచ్చి మంటలను తగ్గిస్తానంటూ వినాయకుని యొక్క తలపై నిలబడ్డాడంట. అయినా కూడా ఆ వేడిమి తగ్గలేదు. విష్ణుమూర్తి తన కమలాన్ని ఇచ్చాడట. పరమశివుడు పామును గణేషుని పొట్ట చుట్టూ కట్టాడంట. అయినా వేడిమి తగ్గలేదు. చివరకు కొంతమంది ఋషులు వచ్చి 21 గరిక పోచలతో వేడి తగ్గుతుందని చెప్పడంతో ఆ గరికను గణేషుని యొక్క తలపైన ఉంచారట. అయితే వెంటనే వినాయకుడి యొక్క వేడి తగ్గిపోతుంది. అప్పుడు వినాయకుడు అన్నాడట, ఎవరైతే తనకు గరికతో పూజ చేస్తారో వారికి ఎల్లప్పుడూ తన ఆశీర్వాదాలు ఉంటాయని, కష్ట నష్టాలు తీరుతాయని చెప్పడంతో అప్పటి నుంచి వినాయకుడి పూజకు గరికను తప్పనిసరిగా ఉపయోగిస్తున్నారని చెబుతారు.